నూజివీడులో ఏరియా ఆసుపత్రిలో నూతనంగా నిర్మించిన భవనాన్ని పూర్తి స్థాయిలో అందుబాటులోకి తీసుకువచ్చినట్లు ఏరియా ఆసుపత్రి సూపరింటెండెంట్ పద్మజారాణి సోమవారం తెలిపారు. ఆసుపత్రిలోని అన్ని అవుట్ పేషెంట్ విభాగాలను కొత్త భవనంలో రోగుల సౌకర్యార్థం ఏర్పాటు చేశామన్నారు. త్వరలో బ్లడ్ బ్యాంకును కూడా ఏర్పాటు చేయనున్నట్లుగా వివరించారు. వైద్యుల కొరత ఉందని, త్వరలోనే వైద్యుల కొరత పరిష్కరించడం జరుగుతుందన్నారు.
ఆల్ ఓటీస్ షిఫ్ట్ అయిపోయినాయి, వార్డ్స్ కూడా షిఫ్ట్ అయినాయి. ఓన్లీ మనకి పోస్ట్ ఆప్ వార్డ్స్ మాత్రమే మిగిలినాయి. పోస్ట్ ఆప్ వార్డ్స్ ఎందుకు మిగిల్చాము అని అంటే, ఓటీస్ సర్జరీ అవ్వగానే మళ్ళీ పోస్ట్ ఆప్లో వేస్తాము. సర్జరీ అంటే ఇక్కడ ఓటీస్ రెడీ అయినాయి, అది మనం యూజ్లో తెచ్చుకోవాలి అంటే మాత్రం కంపల్సరీ మనము ఏంటంటే స్వాబ్స్ తీసి దానికి ఒక ప్రోటోకాల్ ఉంటుంది. స్వాబ్స్ తీసి మనము ఆ స్వాబ్స్ కల్చర్కి పంపించాలి. స్వాబ్స్ కల్చర్ అంటే అట్లీస్ట్ 10 డేస్ పడుతుంది. మనం ఆల్రెడీ మేము 15th వచ్చాక స్వాబ్స్ తీసి కడిగించి అన్ని దానికి చేయవలసినవన్నీ చేసి పంపించాము. మనకి రిపోర్ట్ రావాలి. రిపోర్ట్ వస్తే అది పాజిటివ్ వస్తే మళ్ళా పంపించాల్సింది, నెగిటివ్ వచ్చినా సరే పంపించాలి. నెగిటివ్ వస్తే 3 నెగిటివ్స్ని మేము రికార్డ్ చేసుకోవాలి. పాజిటివ్ వస్తే ఎన్నిసార్లు పాజిటివ్ వచ్చినా 3 నెగిటివ్స్ వచ్చేంత వరకు కంటిన్యూ చేయాల్సిందే. 3 నెగిటివ్స్ వచ్చాక ఫస్ట్ కేసు మనం చేయొచ్చు. అందుకని మనకి సర్జికల్ వార్డు మాత్రం షిఫ్ట్ అవ్వలేదండి. అంటే సర్జరీ చేశాక మళ్ళీ పేషెంట్ ఇక్కడి వరకు తీసుకురావడం అనేది చాలా కష్టమైన విషయం కాబట్టి మనం షిఫ్ట్ చేయలేదు.
అవును.
అంటే మనకు మెయిన్ ప్రాబ్లం కొత్త బిల్డింగ్ ఆక్యుపెన్సీ గురించే ఎక్కువ అందరూ అడుగుతున్నారు. మొత్తం అంతా ఆక్యుపై అయిపోయింది. సో ఓటీ కనుక మనకి నెగిటివ్ రిపోర్ట్స్ వస్తే ఫస్ట్ది వెళ్ళింది, అది నెగిటివ్ వస్తే మళ్ళా ప్రోటోకాల్ ప్రకారం ఒక 2-3 డేస్లో ఇంకోసారి పంపిస్తాము. అలా 3 టైమ్స్ పంపించంగానే అంటే అట్లీస్ట్ 30 డేస్ పడుతుంది. ఆ నెగిటివ్ ఫైనల్ రిపోర్ట్ అవ్వగానే మనం ఫస్ట్ ఇటు మొత్తం పోస్ట్ ఆఫ్ వార్డ్ని ఓటీస్ని షిఫ్ట్ చేసేస్తాం. నెక్స్ట్ ఇంకొకరు అడిగారు బ్లడ్ బ్యాంక్ గురించి. బ్లడ్ బ్యాంక్ కూడా అందరూ పైనుంచి వచ్చి విజిట్ చేశారు, అంతా బాగుంది అన్నారు. మనకు మిగిలింది ఏంటంటే వాళ్ళు అప్రూవల్ లెటర్ పంపించాలండి. అది పంపించేంత వరకు మనం చేయలేము. వాళ్ళు వచ్చి చెక్ చేసి అంతా బాగానే ఉంది అని చెప్పి వెళ్ళారు. ఇంకా ఏమైనా క్వరీస్ చెప్తారేమో, మా ఇప్పుడు వరకు అయితే ఏమీ క్వశ్చన్స్ రెస్పాండ్ అయ్యి వెళ్ళారు బ్లడ్ సెంటర్ నుంచి. ఇంకోటి ఫ్రీజర్ గురించి అడుగుతున్నారు అందరూ. ఫ్రీజర్ వచ్చేటప్పటికి మేము ఎంపీ ల్యాండ్స్ నుంచి ఒకటి, అది యాక్చువల్గా ఎంపీ ఎన్సీసీతో పొద్దున కూడా మాట్లాడాము, కలెక్టర్ గారి దగ్గరికి వెళ్ళింది అని చెప్పారు. మనకి ప్రొసీడింగ్స్ అవ్వగానే అది కొంటామండి. అది వచ్చేటప్పటికి లేట్ అవుతుందన్న ఉద్దేశంతో మనము మన మినిస్టర్ గారితో మాట్లాడి హెచ్డిఎస్ మీటింగ్ కండక్ట్ చేసి అట్లీస్ట్ ఒకటి ఈలోపు సింగిల్ ఫ్రీజర్ అంటే డబుల్ బాడీ కానీ సింగిల్ బాడీ ఫ్రీజర్ కొందాము అని డెసిషన్ వచ్చింది.
అంటే ఇప్పుడున్నాయి బాగానే ఉన్నాయి కండి.
సో ఇప్పుడు బాగాలేదు కాబట్టి, ఇప్పుడు పోయినాయి కాబట్టి ఇంకా అవ్వలేదు.
బాగాలేదా?
అంటే ఇప్పుడు యాక్చువల్గా these are the burning problems అనమాట హాస్పిటల్లో. అది ఇంకోటి మనకి పైన కూడాను స్పెషల్ రూమ్స్ ఒకటి, అంటే స్పెషల్ రూమ్స్ మనకి పైన 4th ఫ్లోర్లో ఒక వార్డ్ వేస్తున్నారు.
అవును.
ఆ వార్డుని కొంచెం రూమ్స్ కింద కన్వర్ట్ చేయమని అడిగాము. సో అక్కడ మనకి స్పెషల్ రూమ్స్ రావచ్చు, సో that ప్రజలకి కొంచెం హెల్ప్ఫుల్గా ఉంటుంది.
వర్క్ ప్రాసెస్ ఎంతవరకు వచ్చిందండి అది?
వర్క్ అంటే వాళ్ళు మొదలెట్టింది యాక్చువల్గా ఇప్పుడేనండి. పైన వర్క్ ప్రాసెస్ అంటే ఈ కింద బిల్డింగ్ అంతా అయిపోయింది. లాస్ట్ వీక్ వచ్చి ఊరికనే వాళ్ళు బిగిన్ చేస్తామని చెప్పారు. ఈరోజు పైన వర్క్ జరుగుతుంది, వచ్చారు కదా, ఈరోజు పైన మొదలెట్టారు, వర్క్ జరుగుతుంది.
మనకి ఆక్సిజన్ ప్లాంట్ పనిచేస్తుందండి?
ఆక్సిజన్ ప్లాంట్ అయితే పనిచేస్తుందండి. కాకపోతే మనకి పైపింగ్ సిస్టమ్ అని ఉంటుంది, అది వేయాలి. అది వేస్తే కానీ మనం సెంట్రల్ సప్లై రాదు. సెంట్రల్ సప్లైకి ఆల్రెడీ ఆర్డర్ ఉంది, వాళ్ళు చేస్తారు. అది డాక్టర్స్ కొరత అంటే ఉందండి మనకి.
డాక్టర్స్ కొరత ఏమైనా ఉందా?
ఇంకా 5 డాక్టర్స్, రెగ్యులర్ డ్యూటీ డాక్టర్స్ మాత్రం, అంటే ఒక ఆర్ఎంఓ పోస్ట్ ఖాళీ ఉంది, ఒక టీసీఎస్ పోస్ట్ ఖాళీ ఉంది, సిఏఎస్ పోస్టులు ఎక్కువ, అంటే పీడియాట్రిక్ సిఏఎస్ ఖాళీ ఉంది, పీడియాట్రిక్ సిఎస్ఎస్ ఖాళీ ఉంది, జనరల్ సర్జరీ సిఏఎస్ ఖాళీ ఉంది, గైనిక్ సిఏఎస్ ఖాళీ ఉంది, జనరల్ మెడిసిన్ సిఏఎస్ అండ్ ఖాళీ ఉంది. కాబట్టి ఇంపార్టెంట్ అన్నింటిలోనూ
ఖాళీగా
ఖాళీలు ఉన్నాయి.
మరి ఏమన్నా డిసిహెచ్ గారికి ఏమన్నా చెప్పారా?
ఆల్రెడీ క్యాడర్ అంటే రిక్రూట్మెంట్ అవుతే తీసిన ప్రతిసారి మనకి వేకెన్సీ చూపెడుతున్నారండి, ఎవరిని తీసుకోవాలి.
ఉందండి.
అంబులెన్స్
రిక్రూట్మెంట్ కూడా రిపీటెడ్గా జరుగుతుంది.
అంబులెన్స్ కొరత ఏమైనా ఉందా?
అంబులెన్స్ల కొరత అంటే అసలు మనకి అంబులెన్స్ లేదండి. అంటే మా 108 ద్వారానే మనం పంపించాలి.
సో ఒక్కటి ఉంటే మళ్ళీ మనకి పేషెంట్స్.
అది కూడా పని చేయట్లేదు కదా, అంటే సింగారు ఉన్నప్పటి నుంచి పని చేయట్లేదు అది.
108. అది.